నమస్తే, welcome to our channel. Y C P అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొన్న నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శనకు వెళ్లి మేము కోటి సంతకాల సేకరణ చేస్తున్నాం, వాటిని అన్నింటినీ కూడా గవర్నర్కి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై. మరి ఈ సంతకాల సేకరణలో ఆయన పార్టిసిపేట్ చేస్తున్నారా? ఇంతకీ ఆయన సంతకం చేస్తున్నారా? ఈ సేకరణకు పిలుపిచ్చి ఆయన యూరోప్ ట్రిప్ వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి ఏదో రచ్చబండ కార్యక్రమం అని చెప్పి ప్రతి గ్రామం నుంచి ఐదు వందల మందితో సంతకాలు సేకరణ చేస్తా, నియోజకవర్గానికి యాభై వేల సంతకాలు సేకరణ చేసి మొత్తానికి కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది మేడం. ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఏదైతే వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా చూసాము, ఏదైనా నిరసన కార్యక్రమాలు ఉంటే ఆయన పిలుపునిచ్చి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళడము, యలహంక వెళ్ళడము. మరి ఈసారి ఆయన పిలుపిచ్చి యూరోప్ ట్రిప్ వెళ్ళిపోయారు. ఏ విధంగా చూడాలంటారు?
ఈయన ఫస్ట్ ఆలుగడ్డకి ఉల్లిగడ్డకి తేడా తెలియదు. మరి ఇక్కడ ప్రైవేటైజేషన్ చేస్తున్నారా, అసలు పీపీపీ మోడల్ అంటే ఏంటి అనే దానికి తేడా తెలియకుండా ఏదో మాట్లాడేయాలి, ఏదో చేసేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టాడు. అప్పటికి కూడా చాలా నిరసన సెగ వచ్చింది అక్కడ. ఏంటి డాక్టర్ సుధాకర్ గారిది, అసలు ప్రజల గురించి ఆలోచించే వ్యక్తిగా, మెడికల్ స్టూడెంట్ల గురించి ఆలోచించే వ్యక్తిగా, అసలు వైద్య విద్యకు సంబంధించి ఆ వైద్యులు కానీ ఆ వైద్య విద్య విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ప్రేమ ఉందా? మరి అలా ఉన్న వ్యక్తి అయితే గౌరవం, ప్రేమ. మరి సుధాకర్ లాంటి వ్యక్తులు ఆ విధంగా చాలా అమానుషంగా అతని మీద వీళ్ళ చర్య కానీ, అతను ఆ విధంగా చనిపోవటానికి కారణం కానీ వీళ్ళు ఏ విధంగా అయ్యారో మనకు తెలుసు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ, గవర్నర్ గారిని కలుస్తాము, అసలు దీని గురించి పూర్తిగా అక్కడ మేము ఏదో చెప్తాము చేస్తాం అంటున్నారు. మీరు అంటున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే సంతకం పెడతారా? ఎందుకంటే సంతకాల విషయానికి వచ్చేటప్పటికి మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. సంతకాలు ఉన్నాయా? ధనుంజయ రెడ్డి అన్న సంతకం ఉందా? కృష్ణమోహన్ రెడ్డి సంతకం ఉందా? అన్న వాళ్ళు చాలా మంచోళ్ళు అని చెప్పి చెప్పాడు. ఈ రోజున కూడా రేపు ఏదైనా ఎటు పోయి ఎటు వస్తే నా మెడకు చుట్టుకోకుండా ఉండాలంటే ఈ రోజు కూడా పదకొండో ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తీసుకోవట్లేదు, మిగతా వాళ్ళంతా శాలరీ పుచ్చుకుంటున్నారు. ఎందుకు తీసుకోవట్లేదు అంటే అసెంబ్లీకి రావట్లేదు, నేను తీసుకోవట్లేదు అని ఒక మాట అడ్డం వేసుకుంటాడు. వీళ్ళందరూ తీసుకుంటున్నారంటే వాళ్ళ మీద, ఎదుటివాడి మీద తోసేయటమే ఈయన పని.
మీరు ఎప్పుడు ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్యేలు జీతాల గురించి మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు గడిచిన ఐదేళ్లు సంపాదించుకున్న అవినీతి గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఎందుకని మేడం?
ఎందుకు మాట్లాడుకోవట్లేదు వాళ్ళు? ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే మనం ఎన్నో సందర్భాలు ప్రతిసారి చెప్పుకుంటుంది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళంతా ఎవరు, ఈ నూట యాభై ఒక్క మందిలో ఎంతమంది అన్యాయంగా ప్రజల సొమ్ముని తినేశారు.
మరి ఇవన్నీ ఎప్పటికప్పుడే మాట్లాడుకుంటున్న విషయాలే. అసలు ఈ ఎమ్మెల్యేలు ఎవరు, వీళ్ళ పేర్లు ఏంటి, వీళ్ళ నియోజకవర్గాలు ఏంటి, ఈ పదకొండు మంది ఎక్కడున్నారంటే అందరికీ తెలిసింది ఇద్దరే ఇద్దరు. పదకొండు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, పదో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అంతకుమించి ఎవరే తెలుస్తున్నారు మనకి? మిగతా వాళ్ళ పేర్లు కూడా సరిగ్గా మనకి అంత నోటెడ్ కాదు, వెల్ నోటెడ్ అయితే కాదు వాళ్ళు. మరి వాళ్ళ వల్ల ఉపయోగం ఏంటి? అసలు అసెంబ్లీకి వచ్చినా ఎప్పుడన్నా వాళ్ళ మొహాలు చూద్దామన్నా కూడా అసలు ఎవరు వీళ్ళంతా, గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఏం చేస్తున్నారంటే ఎవరు చెప్పలేని పరిస్థితి. కనీసం ఆ నియోజకవర్గ ప్రజలకైనా పది మందిలోకి వెళ్ళి వాళ్ళ మంచి చెడ్డ కనుక్కుంటే వాళ్ళ విషయాలు వాళ్ళకు గుర్తుంటాయి. అది లేదు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల సేకరణలో ఇవన్నీ మనం చెప్పుకున్న విషయాలు. ఎందుకంటే అతను ఎక్కడైనా సరే తోక ముడిచి పారిపోయే వ్యక్తే కానీ ధైర్యంగా ఎదిరించి నిలబడే వ్యక్తి కాదు. ఇప్పుడు వీళ్ళు అధికారం కోల్పోయినప్పటి నుంచి చూస్తున్నాం, ఈ పదిహేను నెలలు పదహారు నెలలుగా అన్ని ప్రోగ్రాములు పెడతాడు, ఈయన ఎలహంకా ఎగురుతాడు. ఎప్పుడు ఏ ప్రోగ్రాంలో వచ్చి ఆయన పార్టిసిపేట్ చేసింది లేదు. వాళ్ళ ముందు యువత పోరు అన్నాడు, రైతులకు అన్నాడు, ఏది చేసినా కూడా రాడు.
యువత పోరు అన్నారు, రైతు ధర్నా అన్నారు.
గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వస్తాడు, ములాఖతులకు వస్తాడు. వీళ్ళు అన్యాయంగా అక్రమంగా దోపిడీలు దౌర్జన్యాలు చేసి మద్యం కుంభకోణాలు లేకపోతే ఇంకా ఈ మైనింగు ఈ వ్యవహారాల్లో అరెస్ట్ అయిన వాళ్ళని మాత్రం ములాఖతుకైతే వస్తాడు. ఈ ఫీజు పోరు అన్నప్పుడు రాడు, రైతు పోరు అన్నప్పుడు రాడు. మరి ఈయన గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వచ్చాడు. విగ్రహావిష్కరణ పేరుతో సింగయ్యని కారు కింద తొక్కిచ్చి చంపించేశారు. మరి ఈ రోజున ఈ కోటి సంతకాల సేకరణలో జగన్మోహన్ రెడ్డి గారు సంతకం ఉందా లేదా అంటే ప్రతి ఒక్కరికి డౌట్ ఏంటంటే ఆయన చెయ్యడు అనేది. ఎందుకు చేయడంటే రేపు ఎటుపోయి ఎటు వచ్చినా ఈ కోటి సంతకాల సేకరణ చేసిన వాళ్ళ పేర్లు ఈ రోజున కోర్టు కూడా మొట్టికాయలు వేసింది గట్టిగా. ఏమని, అసలు ప్రైవేటైజేషన్ అంటే ఏంటి, ఈ రోజున ఇక్కడ జరుగుతుంది ఏంటి, పీపీపీ విధానం ఏంటి, ఆ మోడల్ ఏంటి అనే దానికి తేడా తెలియని మీరు మరి ప్రభుత్వం దగ్గర డబ్బులుంటేనే కట్టాలన్న దాంతో మీరు ముందుకెళ్తే అసలు ఎప్పుడు జరగదు అది. ఆ మెడికల్ కాలేజీలు పూర్తి అవ్వవు. ఆ డబ్బులు ఎప్పుడుంటాయి?
ఇక్కడ ఇంకో అంశం మేడం, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఈ నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శించినప్పుడే ఒక కామెంట్ చేశారు, అమరావతికి రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు ఈ కాలేజెస్కి ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేరా అని చెప్పి దీన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారని. దీనిపైన మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఈ నర్సీపట్నం వెళ్ళబోయే ముందు పదిహేడు కాలేజీలు కట్టేశానని చెప్పి ఎవరైనా దారిని వెళ్లే వాళ్ళు నిలబడి ఆగి చూసి ఆహా అనాలి అని చెప్పాడు కదా. మరి ఇంకా ఇప్పుడు ఎంత డబ్బు ఎందుకు పెట్టాలంటున్నాడు ఆయనే? అంత గొప్పగా ఆహా ఓహో అనే రేంజ్లో ఆయన కడితే ఈ రోజున ఇంత డబ్బు కూటమి ప్రభుత్వం ఎందుకు వెచ్చించాల్సి వస్తుందని ఆయనే చెప్తున్నాడు మళ్ళీ. అంటే కట్టలేదని ఒప్పుకున్నట్టే. ఈ రోజున ఆయన అన్నట్లుగా సరే ఈ రోజున ఇక్కడ
అంటే డబుల్ కామెంట్స్ అని చెప్పవచ్చా?
చెప్పచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు అమరావతి ఖర్చు పెడుతున్నారు, పోలవరాన్ని ఖర్చు పెడుతున్నారు, పట్టిసీమ ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ ప్రైవేటైజేషన్ అంటే పీపీపీ మోడల్ ఏదంటే మనం ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్గా చెప్పుకుంటున్నామో దీనికి అవకాశం ఉంది. గతంలో ఎంతోమంది రాజకీయ నాయకులు దాంట్లో దాని మీద ప్రతిపాదన తీసుకొచ్చారు కాబట్టి అవకాశం ఉంది కాబట్టి దాన్ని తీసుకుంటున్నారు. మరి ఇక్కడ ఇతను చెప్తున్నట్లుగా ఇతను సొంత సొంత ప్యాలెస్ కట్టడానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. రంగులు వేయటానికి తీయటానికి వేల కోట్లు ఖర్చు పెట్టాడు. ఈయన బొమ్మలు వేయించుకోవటానికి వందల కోట్లు ఖర్చు పెట్టాడు. మరి ఆ డబ్బంతా పెట్టినట్టు ఈ రోజున ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఆహా ఓహో అన్నట్లుగా రెడీ అయిపోయాయిగా. మరి దానికి సమాధానం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున అమరావతి పూర్తి చేస్తున్నారంటే దానివల్ల ఎంత లాభం వస్తుంది రాష్ట్రానికి, ఎంతమంది జీవితాలు బాగుపడుతున్నాయి, ఎంతమందికి జీవనోపాధి లభిస్తుంది, ఇది కదా ముఖ్యం. మెడికల్ కాలేజీల వల్ల లేదా అంటే ఉంది ఖచ్చితంగా, కానీ ప్రైవేటైజేషన్ కాదు, పీపీపీ మోడల్ అని చెప్పి మనం చెప్పుకుంటున్న దాంట్లో మరి ఎంతమందికి వైద్యం, విద్య అన్నీ అందుతున్నాయి దాంట్లో, దానివల్ల ఎంత ఉపయోగం ఉంది అనేది కూడా మనం ఈ రోజున చెప్పుకోవాలి కదా. ఇవన్నీ వదిలేసి ఎంతసేపటికి ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అని చెప్పేసి ఒక అభూత కల్పన చేసి ప్రజల్లో ఒక అపనమ్మకాన్ని సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలని చెప్పి చూస్తున్నారంటే ఏం లేదు, అదేదో మోకాలకి బోడిగుండికి ముడిపెట్టినట్టుగా మెలికేసి వదిలేస్తున్నాడు.
ఈ కోటి సంతకాల సేకరణ కూడా అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు ఆయన పిలుపునిచ్చారు. నవంబర్ ఇరవై మూడున గవర్నర్ని కలుస్తామని చెప్పారు. మరి ఇందులో పదిహేను రోజులు ఆయన ఉండనే ఉండట్లేదు, ఏ విధంగా?
అందుకని ఆ రోజులు పెట్టుకున్నాడు. ఆయన లేని రోజులే అక్కడ ఎందుకు పెట్టాడంటే పులివెందుల పులి మడిమె తిప్పం మాట తప్పం. మరి ఇట్లాంటి పులివెందుల పులి ఏం చేస్తాడంటే ఇదిగో ఇలా తోక ముడిచి యూరప్ పారిపోతాడు లండన్ మందులు తెచ్చుకోవటానికి. అదే తెలుస్తుంది. ఈ రోజున నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశావు, ఏ విధంగా దోచుకున్నావు, అసలు రంగులేయమని ఎవరు చెప్పారు వీళ్ళకి? ప్రతి ఒక్క గవర్నమెంట్ దానికి రంగులేయటం, చివరికి డెత్ సర్టిఫికేట్ మీద బర్త్ సర్టిఫికేట్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ. ఇంతకంటే ఇంకోటి ఉందా దారుణం? ఇంకా ఎవరైతే తాత ముత్తాతల ఆస్తి వచ్చిద్దో పాస్బుక్, పొలం పాస్ పుస్తకాలు ఉంటాయి, దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ. అంటే ఇట్లాంటి వాటన్నిటికీ ఇష్టానుసారంగా నువ్వు డబ్బులు ఖర్చు పెట్టావు. కానీ ఈ రోజున పీపీపీ మోడల్ అనగానే ఎక్కడ లేని ప్రేమ ప్రజల మీద పుట్టుకొచ్చింది, ఎక్కడ లేని ప్రేమ వైద్య రంగం మీద పుట్టుకొచ్చింది, ఎక్కడ లేని ప్రేమ మరి పేదవాళ్ళ మీద పుట్టుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవన్నీ కూడా ఏదో కలబుల్లి కబుర్లు నువ్వు పబ్బ నువ్వు గడుపుకోవటానికి చేసే తప్పించి ఎక్కడా ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం మంచి చేసింది లేదు అనేది ప్రజలకి తెలిసింది కాబట్టి పదకొండుకు పరిమితమై పక్కన పడేశారు వాళ్ళని. అది ఆయన సంతకం పెట్టడు. ఆ సంతకాల సేకరణ ఏదైతే చేసి రేపేదో గవర్నర్ గారిని కలవాలనుకుంటున్నారో ఆ సందర్భంలో కూడా ఆయన ఉండట్లేదు. మరి ఇట్లాంటి వ్యక్తి ఏం చేస్తాడు, ఏం చేస్తానండి, ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు అంటే అవన్నీ కూడా డ్రామాలు అనేది మాత్రం క్లారిటీ ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మ.